Next, the parents to receive the questions, both of you.
C M R school, international school Shapur Nagar రెండు కూడా సిబిఎస్ఈ స్కూల్స్. షాపూర్ నగర్ పెట్టి ఒక పదిహేను సంవత్సరాలు అయింది. ఇక్కడ ఒక ఎనిమిది సంవత్సరాలు అయింది సూరారంలో పెట్టి. మొత్తం నేను ఎయిటీ సెవెన్ నుంచి కూడా స్కూల్స్ నడిపిస్తున్నా. ఇప్పుడు మాకు పది సిబిఎస్ఈ స్కూల్స్, ఒక ఐసిఎస్ఈ స్కూల్స్ కూడా రన్ అవుతున్నాయి మా గ్రూప్లో. అదే మాదిరిగా ప్రతి స్కూల్లో కూడా cent percent cent percent result, tenth కానీ ట్వెల్త్ కానీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. ఏది ఏమైనా నేను స్కూల్లో కానీ నేనే నెంబర్ వన్, ఇంజనీరింగ్లో కానీ నేనే నెంబర్ వన్, మెడికల్లో కానీ నేనే నెంబర్ వన్, పొలిటీషియన్లో కానీ నేనే నెంబర్ వన్. ప్రతి దాంట్లో నెంబర్ వన్ ఉండాలంటే దానికి హార్డ్ వర్క్ చేయాలి, ప్లానింగ్ చేయాలి, హోంవర్క్ చేయాలి. ప్రతిదీ సక్సెస్ కావాలంటే డిసిప్లిన్ ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి, అప్పుడే మనం సక్సెస్ అయ్యాం. ప్రతిదీ కూడా భగవంతుడు నాకు ఒకటే జీవితంలో, సింగిల్ జీవితంలో, నేను ఇదే జీవితంలో పాలమ్మినా, ఇదే జీవితంలో పూలమ్మినా, ఇదే జీవితంలో బోర్వెల్ నడిపించినా, ఇదే జీవితంలో స్కూల్స్ పెట్టినా, ఇదే జీవితంలో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టినా, మెడికల్ కాలేజ్ పెట్టినా, ఇదే జీవితంలో ఎంపీ అయినా, ఇదే జీవితంలో మినిస్టర్ అయినా, ఇదే జీవితంలో మళ్ళీ ఎమ్మెల్యే. అంటే ఒక్క జీవితంలో నువ్వు ఇన్ని పనులు ఇంత సక్సెస్ కావాలంటే అది మామూలు విషయం కాదు. నేనేం మాయ చేయలేదు, నేనేం మంత్రం చేయలేదు, నేనేం బాబాను కూడా కాదు. నేను ఒక ordinary simple low profile high thinking మనిషిని. ఇంత పెద్ద సక్సెస్ కావాలంటే నేను ఒకటే చెప్తా అందరికీ, మా స్టూడెంట్స్కి కూడా, సక్సెస్ అంటే ఎక్కడనో దొరకదు. సక్సెస్ అనేది మార్కెట్లో దొరకదు. సక్సెస్ అనేది మన చేతిలోనే ఉంటుంది. అదృష్టం అనేది కూడా మన చేతిలోనే ఉంటుంది. భగవంతుడు అనేది కూడా మన దగ్గరనే ఉంటుంది. మనం ఎంత కష్టపడితే మనం అంత సక్సెస్ అవుతాం. ఇది నా మోడల్. నేను మల్లారెడ్డి ఆదర్శంగా మల్లారెడ్డిని ఆదర్శంగా తీసుకున్నాను. ఎందుకంటే నేను చిన్నప్పటి సంది కూడా ప్రతి పని పాలమ్మినా ఏదమ్మినా ప్రతి పనిని సక్సెస్ఫుల్గా కష్టపడి హార్డ్ వర్క్గా ఒక ప్లానింగ్గా వచ్చిన కాబట్టి ఈరోజు ఇన్ని రకాల కూడా ఇన్ని రంగాలలో కూడా సక్సెస్ అయినా అంటే ఒక్క మనిషి ఒక జీవితంలో ఇంత పెద్ద సక్సెస్ కావడం అసా అసాధ్యం, దాన్ని సుసాధ్యం చేసి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మా పిల్లలకు అదే మెసేజ్ పంపించిన, సక్సెస్ మీ చేతిలోనే ఉంది, ప్రపంచమంతా మిమ్మల్నే చూస్తుంది. ఇన్ని రోజులంటే మేమంతా కష్టపడ్డాం, కష్టపడి సక్సెస్ అయినాం. ఇప్పుడు మీ జమానా అంతా టెక్నాలజీ జమానా, మీరంతా కూడా టెక్నాలజీ మీద డీప్గా ఇన్వాల్వ్మెంట్ కావాలి, సీరియస్నెస్ ఉండాలి, సబ్జెక్ట్లో డీప్గా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. గ్యారంటీగా ప్రపంచంలో మంచి టెక్నాలజీ పీపుల్ లేరు. ప్రపంచంలో తెలివైన వాళ్ళు ఉన్నారంటే, టెక్నాలజీ పీపుల్ ఉన్నారంటే మన ఇండియన్స్, మన తెలంగాణలో. మన స్టూడెంట్స్ను మంచిగా డే వన్ నుంచి మంచిగా చదివిపిస్తే వాళ్ళు మామూలు కాదు, అద్భుతాలు సృష్టిస్తారు. ప్రపంచంలో ఇప్పుడు లీడ్ చేసే వాళ్ళంతా మన తెలుగు వాళ్ళే. ఇప్పుడు నిన్ననే లండన్లో ఒక ఆయన మన మన ప్రవీణో నవీనో ఇప్పుడు ప్రెసిడెంట్ అయింది కౌన్సిల్లో. అట్లా మన లండన్లో కూడా ప్రైమ్ ప్రైమ్ మినిస్టర్ కూడా మన తెలుగు ఆయన, ఇండియన్. అట్లా రకరకాల ప్రపంచమంతా కూడా రేపు లీడ్ చేయగలుగుతాం మన తెలంగాణ, మన ఇండియన్స్. కాబట్టి ఆ శక్తి, ఆ పవర్ మన తాను ఉన్నది. కాబట్టి దాన్ని పర్ఫెక్ట్గా పేరెంట్స్ కూడా చెప్తున్నా, మీరు కూడా డిసిప్లిన్గా నాలుగే మంత్రాలు సక్సెస్. డిసిప్లిన్ ఉండాలి, రెస్పెక్ట్ ఉండాలి, హార్డ్ వర్క్ చేయాలి, ప్లానింగ్తో ఉండాలి, హోంవర్క్ చేయాలి, గ్యారంటీగా సక్సెస్ అయ్యి. ఇవే మంత్రాలు. కాబట్టి ఆల్ the best, అందరు కూడా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను.
ఓకే.